నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, Vedic vastu specialist, Shri Vidya మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ Sisthla Jayashankar గారు ఉన్నారు. మాట్లాడతాం. సార్ నమస్తే సార్.
ఆయుష్మతి భవ.
బాగున్నారండి?
బాగున్నానమ్మా, మీరు ఎలా ఉన్నారు?
నేను బాగున్నాను సార్. సార్, దుర్గతిలో ఉంది మా పరిస్థితి అంటే మాకు అన్నీ ఉన్నాయి చెప్తుంటారు కొంతమంది కాల్స్ చేసి, అన్నీ ఉన్నాయండి కానీ ఏమీ లేనట్టుగానే ఉంది అని అంటే ఏం చెప్తాం వాళ్ళకి, బాధ అనిపిస్తుంది. ఏదో ఫైనాన్షియల్ ట్రబుల్స్ ఉన్నాయంటే అమ్మా ఇది చేసుకోండి అది చేసుకోండి అని చెప్తాం. మనశ్శాంతి లేదండి అని అంటూ ఉంటారు. డెఫినెట్గా ఇది కూడా దుర్గతి ఖచ్చితంగా. అయితే ఇలా దీని నుంచి మార్పు రావాలి, దుర్గామాత యొక్క అనుగ్రహమే కావాలి తప్ప ఇట్లాంటి దుర్గతి ఉండటం అనేది వద్దు మాకు అని అనుకునే వాళ్ళకి మీరు ఇచ్చేటటువంటి సలహా?
సాధారణంగా దుర్గతి అనేది మన జాతక దోషాల వల్ల ఏర్పడుతూ ఉంటుంది. గత జన్మలో చేసిన పాప కర్మల వల్ల, ప్రారబ్ధ కర్మ వల్ల, ఆరబ్ధ కర్మ వల్ల మనకు ఏర్పడుతూ ఉంటుంది.
ప్రారంభ ఆరబ్ధ కర్మ.
సో ప్రారబ్ధ కర్మ, ఆరబ్ధ కర్మ అంటారు. వాటి వల్ల ఏర్పడుతూ ఉంటుంది. జాతకంలో శని, రాహు, కేతు దోషాల వల్ల ఏర్పడే గతి కొన్ని తీవ్రమైన కష్టాలు అనుభవిస్తుంటారు జాతకరీత్యా అనుభవించే వాళ్ళు. ఒక కుటుంబంలో సంతానం నిలబడదు, ఒక కుటుంబంలో మనుషులు అర్ధాయుష్కులుగా పోతూ ఉంటారు, ఒక కుటుంబం ఎప్పుడూ దారిద్ర్య బాధను అనుభవిస్తుంటుంది, ఒక కుటుంబం ఎప్పుడూ అనారోగ్యంతో పీడింపబడుతుంటారు. ఇలా ఎన్నో అనేక రకాల బాధలతో పీడింపబడే వాళ్ళు ఉంటారు. ఎవరైనా సరే దుర్గా అంటే దుర్గతిని నాశనం చేసేది దుర్గా. ఆ దుర్గా అమ్మవారిని ప్రార్థించడం వల్ల, దుర్గా అమ్మవారిని వేడుకోవటం వల్ల తప్పకుండా మీకున్న దుర్గతులన్నీ తొలగిపోయి సద్గతులు లభిస్తాయి అని చెప్పడంలో సందేహం లేదు. తప్పకుండా అమ్మవారిని ఆశ్రయించి ఇచ్చేయాలి.
ఎలా?
ఎందుకంటే అసలు దుర్గతిని పోగొట్టుకోవడానికి ఒకానొక సందర్భంలో శ్రీకృష్ణ భగవానుడే చండీ సప్తశతి పారాయణ చేశాట.
ఆయనకి దుర్గతి, ఇంకా మనం ఎంత?
ఏదో ఒక సందర్భంలో, ఒక మూమెంట్లో. ఏంటి దుర్గతి కాదు అది, అవతార లక్ష్యం కోసం, అవతార లక్ష్యం కోసం అవతారంలో వచ్చిన ఫేస్ చేయాలంటే వాళ్ళు మరి మానవులుగా జన్మ తీసుకున్నారు కాబట్టి అతీతులుగా బిహేవ్ చేయకూడదు కాబట్టి అది అనుభవించాలి.
అతీతులుగా బిహేవ్ చేయకూడదు, కరెక్ట్.
ఆ సమయంలో ఆయన కూడా దుర్గా సప్తశతి పారాయణ చేసినట్టుగా మనకి పురాణాల్లో ఉంది. అందుకని అమ్మవారిని ఆశ్రయించటం ద్వారా, దుర్గా సప్తశతి పారాయణ వల్ల, లేదా ప్రతిరోజు కనీసం 7 సార్లు దుర్గా సప్తశ్లోకి పారాయణ చేసుకోవడం వల్ల తప్పకుండా దుర్గతులన్నీ నశించి సద్గతులు లభిస్తాయి.
దుర్గతుల నుంచి బయట.
ఏమాత్రం సందేహం లేదు. నమ్మకంతో చేసుకోవాలి.
మేము సప్తశ్లోకి చేయలేము, లేదా సప్తశతి పారాయణ చేయలేము, ఈ చండీ హోమాలు చండీ పారాయణలు మేము చేయలేము అని అనుకున్న వాళ్ళకి మటుకు మంత్రం రూపంలో మనం చెప్పచ్చు.
సప్తశతి పారాయణం చాలా పెద్దది.
నామం మంత్రంగా ఉంటుంది కాబట్టి ఆ మంత్రం జపించుకోవడం ద్వారా తప్పకుండా మనం అమ్మవారి ఆశీర్వాదాన్ని, అమ్మవారి అనుగ్రహాన్ని పొంది దుర్గతుల్ని నాశనం చేసుకోవచ్చు.
ఏంటి సార్ ఆ మంత్రం?
ఓం ఐం హ్రీం శ్రీం దుర్గమాయై దుర్గాయై నమః.
దుర్గమాయై దుర్గాయై నమః.
ఓం ఐం హ్రీం శ్రీం దుర్గమాయై దుర్గాయై నమః. ఈ మంత్రాన్ని 1000 సార్లు తక్కువ కాకుండా, అంటే ఎవరైనా చేసుకోవచ్చు, ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు, వృద్ధులు. మీ కష్టం, ఈ కష్టం నేను భరించలేకపోతున్నాను, ఇంత బాధను నేను తట్టుకోలేకపోతున్నాను అని అనుకునే వాళ్ళు ఎవరైనా సరే ఈ మంత్ర జపాన్ని చేసుకోవచ్చు. చేసుకోవడం కాస్త మంగళవారం నాడు దుర్గా అమ్మవారి ఆలయానికి వెళ్ళడము, వీలుంటే ప్రతిరోజు లలితా సహస్రనామం పారాయణ చేసుకోవడము, మనసులో ఎప్పుడూ కూడా నిరంతరం అమ్మవారి రూపాన్ని, అమ్మవారి ధ్యానాన్ని స్మరించుకోవడం ద్వారా మీకు జాతకరీత్యా ఏర్పడే దుర్గతులు, గత జన్మ పాపకర్మల వల్ల ఏర్పడే దుర్గతులు, లేదా ఈ జన్మలో చేసుకున్న ప్రారంధ కర్మల వల్ల ఏర్పడే దుర్గతులు అన్నీ నశించిపోయి సద్గతిని పొందగలుగుతారు అని నిస్సందేహంగా చెప్పొచ్చు.
అద్భుతం సార్. అమ్మవారి ఆరాధన చెప్తూ ఉంటారు. అందులోన ఇది కలియుగం కాబట్టి వినాయకుడిని అలాగే చండిని ఆరాధన చేస్తే ఉండేటటువంటి ఫలితం ఇంకా వర్ణనాతీతం, దాని గురించి వర్ణించలేము.
చండీని గణపతిని మాత్రమే, చండీ, గణపతి, ఆంజనేయ స్వామి ఈ ముగ్గురే ఈ కలియుగంలో ఉన్న ఈ తీవ్రమైన కష్టాలని నివారించగలిగిన దేవతలు.
శక్తి.
అంటే మిగతా వాళ్ళకి శక్తి లేదని కాదు, వాళ్ళు వాళ్ళ పనులు తపస్సులో ఉంటారు. కానీ పని కట్టుకొని నీ కష్టం ఏంటని వచ్చి అడిగి నీ కష్టాన్ని గట్టెక్కిచ్చేది ఎవరంటే వీళ్ళు. వీళ్ళని ఆశ్రయించాలి. ముఖ్యంగా దుర్గా అమ్మవారి దుర్గతులు నశించాలంటే దుర్గా అమ్మవారి ఆరాధన చాలా విశేషమైంది.
దుర్గాదేవి గురించి చెప్పినప్పుడు ఖచ్చితంగా నిమ్మకాయ దీపారాధన అనేది కూడా చెప్తూ ఉంటారండి.
అవునమ్మా,
ఈ మంగళవారం మీరు విశేషంగా చేయమని అంటున్నారు కాబట్టి నిమ్మకాయ దీపారాధన చేసుకుని కూడా చేయొచ్చా?
నిమ్మకాయ దీపం చేయొచ్చు, మంచిగా చేయొచ్చు, బ్రహ్మాండంగా.
ఇంట్లో పెట్టుకోవచ్చండి నిమ్మకాయ దీపం?
మంగళవారం నాడు 3 to 4:30 రాహుకాలం ఉంటుంది.
రాహు రాక
ఆ టైంలో దుర్గా అమ్మవారి ఆలయంలో చేస్తే మంచిది. కుదరని పక్షంలో ఇంట్లో కూడా చేసుకోవచ్చు, దోషమేం లేదు.
పెట్టుకోవచ్చండి. అంటే నిమ్మకాయ దీపం ఇంట్లో పెట్టద్దు అది ఇది అని వింటూ ఉన్నాం.
అలా ఏం లేదమ్మా, మనం దేవుళ్ళకి పెడుతున్నాం, మనం ఏం ఇతర శక్తులకి పెట్టట్లేదు.
క్షుద్రం కాదు కదా.
క్షుద్రం కాదు కదా, అమ్మవారికి పెట్టే దీపం కదా, తప్పకుండా చేయొచ్చు. ఏంటో అంటే ఆ దీపం పెడితే రాహు వచ్చేస్తాడనో లేకపోతే ఎందుకు పెట్టకూడదని చెప్పారో తెలియదు, కానీ ఎక్కడికి పోతాడు ఆయన?
ఎందుకు ఉన్నాడుగా, ఒంట్లోనే ఉన్నాడుగా, ఎక్కడి నుంచి మళ్ళీ ఎక్కడికి రావాలి?
అయితే ఎవరున్నా ఏమున్నా ఆయనకి దుర్గా అమ్మవారి పేరు చెప్తే చాలు, ఆయన మిమ్మల్ని అనుగ్రహిస్తాడు.
దడదల్లాడుతుంది ఖచ్చితంగా, ఆయనకి భయం కదా,
ఆయనకి దడదల్లాడుతుంది, మిమ్మల్ని అనుగ్రహిస్తాడు, మిమ్మల్ని ఏమి చేయలేడు.
మిమ్మల్ని అయితే
సో కనుక ఈ మంత్రాన్ని జపించుకొని తగు రీతిలో అమ్మవారిని అర్చించుకుంటూ, ముఖ్యంగా మంగళవారం నాడు విశేషంగా కాస్త అమ్మవారికి పూజ చేసుకొని, లేదా దేవాలయంలో అమ్మవారి దుర్గా అమ్మవారిని దర్శించుకొని దుర్గా అమ్మవారి పూజను చేసుకోవడం, కుంకుమార్చన చేసుకోవడం, మీరు అన్నట్టుగా నిమ్మకాయ దీపాన్ని వెలిగించుకోవడం, మంగళవారం నాడు కాస్త అమ్మవారికి పులిహార నివేదించి కాస్త పంచిపెట్టడం, ఇలాంటివి చేసుకుంటే ఎటువంటి దుర్గతులైనా నశించిపోతాయి అని చెప్పడంలో సందేహం.
ఏ రోజు మొదలు పెట్టమంటారు?
మంగళవారం, మంగళవారం, మంగళవారం జయవారం, జయం.
మంగళవారమే మొదలు పెట్ట. జయం.
మీ దుర్గతులన్నింటినీ నశించిపోవడానికి, సద్గతులు లభించడానికి జయం.
ఎన్ని రోజులు చేయమంటారు?
41 రోజు, 41 రోజులు చేసుకుంటే విశేషమైన ఫలితాలు ఉంటాయి.
41 రోజులు.
మీ కష్టాల యొక్క తీవ్రతను బట్టి, మీకు చిన్న కష్టం ఉంది, ఓ 4 రోజులు 5 రోజులు చేయండి. మీకు మరింత కొద్ది కఠినమైన కష్టం ఉందో 11 రోజులు చేయండి. లేదు అసలు నేను ఇన్ని రకాల కష్టాలు పడలేను, ఇన్ని బాధలు ఉన్నాయి, అసలు మనిషి అనేవాడు ఎవడైనా తట్టుకుంటాడా, ఇన్ని బాధలు ఏంటని అనుకుంటే 41 రోజులు ఒక మండల దీక్షగా నియమనిష్టలతో చేయండి,
ఖచ్చితంగా. ఈ దీక్షలో ఏదైనా నియమాలు పాటించాల్సిన అవసరం ఉందా?
తప్పకుండా ఉంటుంది. ఆహార నియమాలు పాటించడం చాలా అవసరం. చాలామంది అనుకుంటారు పెద్దమ్మ గుళ్ళో నాన్ వెజ్ నివేదిస్తారు కదా, లేకపోతే ఇంకో వాళ్ళు ఎవరో చెప్తారు కామాఖ్య అమ్మవారికి మధ్యాహ్నం నివేదిస్తారు, మాంసాన్ని నివేదిస్తారు. అట్లా కాదు, అట్లా చేయకూడదు.
మన ఆచారం కాదు అది.
సాత్వికమైన మన ఆచారం కాదు అది, వామాచారం. ఇది మన ఆచారం. మనం సాత్వికమైన ఆహారం అమ్మవారికి నివేదించాలి.
రైట్ రైట్. ఇక కింద పడుకోవడాలు, తల స్నానాలు చేయడాలు సాంసారిక జీవితంలో ఉన్న వాళ్ళకైతే మరి అవి బ్రహ్మచర్యం
అదే అంటే ఇంకా అది వాళ్ళకు వాళ్ళ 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 పరిస్థితులను బట్టి. ఇప్పుడు ఒక ఆవిడకి బాగా కష్టాలు ఉన్నాయి, ఆవిడ నేను బ్రహ్మచర్యం పాటించి నేను కింద పడుకుంటానంటే వాళ్ళు ఆయన ఊరుకుంటాడా? మనకున్న పరిస్థితులను బట్టి, అవకాశాన్ని బట్టి, శక్తి లోపం లేకుండా శ్రద్ధగా భక్తిగా చేసుకోవడం అనేది విశేషమైన ఫలితాలను ఇస్తుంది.
చేయండి. రైట్. ఏడు సూతకంలో ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు దీన్ని?
చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. రైట్. అద్భుతంగా వివరించారు. Thank you so much అండి. నమస్తే.
ఆయుష్మతి భవ.